G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా గుడివాడ ఎన్టీఆర్ కాలనీలో తెల్లవారుజామున నుండి పోలీసులు డీఎస్పీ విహెచ్ వినీల్ ఆధ్వర్యంలో కర్టన్ సెర్చ్ నిర్వహించారు. సరైన గుర్తింపు పత్రాలు లేని ఇరవై ఐదు బైక్స్ ని స్వాధీనం చేసుకుని నాలుగు రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్రజలకు పోలీసులకు మధ్య మంచి సంబంధం ఉండాలని, స్థానికంగా బయట వ్యక్తుల నివాసం, అసాంఘిక శక్తులు కదలికలపై దృష్టి పెట్టేందుకు సెర్చ్ నిర్వహణలో భాగమన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై ప్రజలు పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. One town C I Kondapalli Srinivas, rural C I Someswararao, two town C I Hanish, division పరిధిలోని పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఇలాగే మనం పోలీసింగ్ ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుని ప్రొయాక్టివ్గా ఉంటే క్రైమ్ రేట్ తగ్గుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అండి. ఈరోజు మార్నింగ్ ఎన్టీఆర్ కాలనీలో మనం ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశాలు వచ్చి unwanted vehicles or stolen vehicles ఎక్కడ నుండి అయినా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కానీ, లేదా ఇల్లీగల్ గంజాయి కానీ అండ్ అదర్ బెల్ట్ షాపులు కానీ ఉన్నాయి చెక్ చేయడం అని. అలాగే కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా ఎవరైతే సస్పెక్ట్ షీట్లు ఉన్నారో వాళ్ళు అక్కడే ఉన్నారో లేదా, నెక్స్ట్ వాళ్ళ మూవ్మెంట్స్ ఏంటి వెరిఫై చేయడం కోసం ఈరోజు జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనకి twenty five vehicles without registration దొరకడం జరిగింది. అలాగే ఫోర్ సస్పెక్ట్ షీట్ హోల్డర్స్ కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళు సెక్యూర్ చేసి వాళ్ళ వేర్ అబౌట్స్, వాళ్ళు ఇప్పుడు ఏం పని చేస్తున్నారు, ప్రాపర్ గా వాళ్ళ అడ్రస్ అవి ఉన్నాయో కూడా చెక్ చేశాము. ఆ, ఈ ఆపరేషన్ లో భాగంగా కోఆపరేట్ చేసిన సిఐ సోమేశ్వరరావు గారు, సిఐ వన్ టౌన్ శ్రీనివాస్ గారు, సిఐ టూ టౌన్ హనీష్ గారు, అలాగే other S Is and five trainee probationary S Is అందరికీ I extend my heartfelt congratulations for making it success. Thank you అండి.
Krishna జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర food commission chairman C H Vijay Pratap Reddy గుడివాడలో ఎస్జీజీవీఎస్ గుప్తా పురపాలక పాఠశాల ఏజీకే స్కూల్ నందు విస్తృతంగా పర్యటించి స్కూల్ పిల్లలకు, అంగన్వాడీ పిల్లలకు అందించే ఆహారంను రుచి చూసి తనిఖీలు నిర్వహించి పిల్లలతో ఆహారం ఏ విధంగా ఉన్నదని తెలుసుకున్నారు. అక్షయ పాత్ర వారి భోజనాలు ఇంకా క్వాలిటీ ఉండేలా ప్రభుత్వానికి సూచనలు అందజేస్తామని, ఐసీడీఎస్ అంగన్వాడీ పిల్లలకు కూడా సన్నబియ్యం ఇస్తే బాగుంటుందన్నారు. సివిల్ సప్లైస్ కోటా బియ్యం అంగన్వాడీ వ్యవస్థ, ఐసీడీఎస్, ఎండీఎఫ్ మధ్యాహ్న భోజన పథకం హాస్టల్లో మెనూ ప్రకారం పిల్లలకు ఇస్తున్నారా లేదా అనేది ప్రభుత్వ పరంగా వెరిఫై చేస్తుంటామని, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ ఉండాలన్నారు.
Here this class only ninety percent. Third class this is.
What I'm saying, fifth your elementary section.
Ah, yes, sir. Up to fifty percent. Up to fifty
మనకు ఎయిటీ నైన్ అక్కడ అంతే సార్ ఉంది ఆడ టూ ట్వంటీ కూడా. ఆ? ఇది చాలా తక్కువ మరి అది. అంటే ఇప్పుడు ఎయిటీ నైన్ స్టూడెంట్స్ ఆడ టూ ట్వంటీ కూడా అంతే ఉంది. అదే నేను చెప్పింది.
నేను ఇప్పుడు చెప్పాను సార్, ఫిజికల్గా
అదే ఈ స్కూల్లో ఫైవ్ సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చాయి లాస్ట్ ఇయర్, అవునా? నిన్న అకాడమిక్ ఇయర్, నిన్న మేలో వచ్చిన రిజల్ట్ లో ఫైవ్ సెవెంటీ నైన్ మార్క్స్ వచ్చాయి. ఎంత టీచర్లు ఎంత మీకోసం ఎంత కృషిగా ఎంత జాగ్రత్తగా చదువులు చెప్తే కానీ అన్ని మార్కులు రావు. కాబట్టి మార్కులను బట్టి మీ స్కూల్ స్టాండర్డ్ ను క్యాలిక్యులేట్ చేయొచ్చు, టీచర్లు ఎంత బాగా చెప్తున్నారు ఏంది అనేది. మీరు మంచి మార్కులు తెచ్చుకొని మంచిగా పోయితేనే మంచి కాలేజీలు ఇంటర్మీడియట్ లో మంచి చదివితే మీ ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి టీచర్లను గౌరవించండి, ప్రేమించండి, ఇష్టంగా వాళ్ళు చెప్పేటి వినండి. డిజిటల్ బోర్డ్స్ వచ్చి ఉన్నాయా మీకు? ఎందుకంటే అక్షయ పాత్ర వాళ్ళవి కొద్దిగా వాళ్ళు ఆనియన్ వాడరు, వెల్లుల్లి వాడరు, అట్లా కొద్దిగా టేస్ట్ మనకు నాలుకకు నచ్చదు. కాబట్టి కొంచెము అర్థమవుతుందా? మేము కూడా ప్రయత్నం చేస్తాం వాళ్ళను. గత మూడేళ్ళ మూడేళ్ళ నుంచి నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. అక్షయ పాత్ర, ఇస్కాన్ వాళ్ళకి ఈ రెండు భోజనాలు సరిగా ఉండట్లేదు, కూరలు రుచిగా ఉండట్లేదు, చాలా మంది వదిలేస్తా ఉన్నారు అని చెప్పేసి మాకు చాలా కంప్లైంట్ వచ్చాయి. ఓకే, నేను ఇంట్లో కూడా మీ పేరెంట్స్ స్టోర్ బియ్యం కోటా బియ్యం చేస్తే గన అట్టేస్తారు, సరిగ్గా సరి నీళ్లు పోసుకొని ఉడికించమని చెప్పి చెప్పండి. అది ఉంచేస్తే గన విటమిన్స్ అన్ని వెళ్ళిపోతాయి. ఈ folic acid, vitamin B twelve, iron వల్ల మనం మీ బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది, ఎముకలు పటుత్వం చెందుతాయి. ఓకేనా? హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మీకు అందరికీ అవసరమైన మెమొరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. సేఫ్టీ వాళ్ళు చూసేది, మేము ఫ్రీ ఇచ్చే భోజనాలు మాత్రమే చూస్తాం. చాలా బాగున్నాయండి. గుడివాడలో దాదాపు ఈ కృష్ణా డిస్టిక్ లో మార్నింగ్ నుంచి తిరుగుతా ఉన్నాం. అంగన్వాడీ సెంటర్లు అయితే నా నాలెడ్జ్ ప్రకారం దాదాపు సెటరేట్ అయినాయి. ఎందుకంటే ఫస్ట్ లో నేను రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలు పెట్టాను. నన్ను నేను అపాయింట్ అయింది రెండు వేల ఇరవై రెండు మార్చిలో. అప్పుడు కొంచెము ఆ బాగా అంగన్వాడీస్ లో బాగా ప్రాబ్లమ్స్ ఉండేటివి, ఎట్లంటే అట్లా చేసేవాళ్ళు. అన్ని కూడా ఒక తరీకాకు వచ్చాయి, అందరూ ఒక సెటరేట్ అయ్యారు. అలాగే కొన్ని ఇప్పుడు హాస్టల్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాం. ఈ హాస్టల్స్ లో మెనూ డివైడ్ కావడం, ఆ మెనూ డివైడ్ అయ్యేదానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అది తక్కువ డబ్బులు వస్తున్నాయి, పద్నాలుగు వందల రూపాయలు టెన్త్ బిలో పిల్లలకు, అలాగే పదహారు వందల రూపాయలు ఇంటర్మీడియట్ అబో పిల్లలకు ఇస్తున్నారు ఆ రైస్ కాకుండా. అవి కొంచెం సరిపోక మూడు సార్లు చికెన్ ఇవ్వాలా టెన్త్ బిలో పిల్లలకు, ఆ గురుకుల పాఠశాలకు వాళ్లకు పదహారు వందలు ఇస్తారు, హై స్కూల్ కాలేజ్ పిల్లలకు, పోస్ట్ మెట్రిక్ పిల్లలకు పదహారు వందలు ఇస్తారు. అవి డబ్బులు సరిపోక కొంచెం ఇబ్బందులు పడతా ఉన్నారు, బిల్లులు కూడా సరిగా రావట్లేదు. ప్రభుత్వం కొంచెం దీని మీద దృష్టి కేంద్రీకరించి ఈ బిల్స్ అయితే ఏంది, ఏదో ఒక నెల అయితే కన్నా ఏదైనా బేర్ చేయగలరు. ఎందుకంటే దీనికి ఈ pre matric post matric hostels కు ఆ టెండర్స్ ఉండవండి, ఆ వార్డెనే పర్చేసింగ్ కమిటీ. అప్పుడు వాళ్ళకి ఆ బిల్స్ రాక కొంచెం ఇబ్బందులు పడతా ఉన్నారు. తక్కువ డబ్బులు అండి వచ్చేది. టెన్త్ బిలో పిల్లలకు అరవై నలభై ఆరు రూపాయల అరవై ఏడు పైసలు రోజుకు, ఆ టెన్త్ అబో పిల్లలు ఇంటర్మీడియట్ పిల్లలకు యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు రోజుకు. దాంట్లో రెండు సార్లు చికెన్ పెట్టాలా వారానికి, ప్రతిరోజు ఎగ్ ఇవ్వాలా, మార్నింగ్ మిల్క్, సాయంత్రము స్నాక్స్, నైట్ ఫ్రూట్, ఇవన్నీ ఇవ్వడం అంటే కొంచెం ఆ డబ్బులు అడ్జస్ట్ కాక కొంచెం ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే దీని మీద స్పందించి కొంచెం ఒక two hundred rupees two hundred rupees పెంచితే గన సఫిషియెంట్ గా పెడతారు పిల్లలు, పిల్లలు కూడా ఆనందంగా చదువుకుంటారని చెప్పేసి ఈ రోజు అలాగే ఆ ఈ ప్రభుత్వం ఆ మన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఈ ఆ మన వెల్ఫేర్ హాస్టల్స్ కు, స్కూల్స్ కు సన్న బియ్యం ఇస్తా ఉంది, చాలా సంతోషం. అలాగే ఈ ఐసిడిఎస్ అంగన్వాడీ వాళ్ళకు కూడా ఆ సన్న బియ్యం ఇస్తే గన అక్కడ కూడా చిన్నపిల్లలు ఉండేది, ఆ బాలింత తల్లులు, గర్భవతులు వాళ్ళకు కూడా ఆ సన్న బియ్యం ఇస్తే గన వాళ్ళు కూడా సంతోషపడతారు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే మేము లెటర్లు కూడా పెట్టడం జరిగింది. ఈ మొత్తానికైతే గుడివాడ నేను సాటిస్ఫైడ్ ఉన్నానండి. ఇంకా కొంచెం ముందుకెళ్తాం, మళ్ళా కొంచెము ఆ గన్నవరం కూడా చూసుకునేది ఉంది. ఇవన్నీ చూసుకొని ఇంకా మంచి ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్ ఆ.
కృష్ణా జిల్లా గుడివాడ అంటే నాకు ఎనలేని మమకారమని, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతవరకైనా వెళ్తానని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ అభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దామన్నారు. ప్రజా సమస్యలు, ప్రభుత్వ పథకాలు అమలుపై పురపాలక సంఘ ఉద్యోగులు, సచివాలయ కార్యదర్శితో ఎమ్మెల్యే సమావేశమయ్యారు. నియోజకవర్గంలో ఉద్యోగుల ఇబ్బందులను నావిగా భావించి పరిష్కరిస్తారన్నారు. ఈ సమావేశంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena incharge Boragadda Srikanth, A P Gowda corporation chairman Veeranki Gurumurthy, municipal commissioner, పురపాలక సంఘ ఉద్యోగులు పాల్గొన్నారు.
సాధ్యమైనంత వరకు వారికి మనం ఓపిక అంటే వాళ్ళ కట్టే పన్నులతో మనం జీతాలు తీసుకుంటున్నాం కాబట్టి మనం కొద్దిగా కూడా అవసరం. అందులో ఫస్ట్.
వెనిగండ్ల రాము గారు పురపాలక సంఘ ఉద్యోగులతో మరియు సచివాలయ ఉద్యోగులతో ఈరోజు ఇక్కడ ఈ సమీక్షా కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీని
పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను తొలగించాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా నందిగామలో విద్యుత్ ఏడీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ ప్రతి ఇంటిలో దోపిడీకి ఆస్కారం కలిగించే విధంగా అదాని విద్యుత్ స్మార్ట్ మీటర్లను బిగించి ప్రజలపై భారం మోపుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆనాడు స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని పిలుపునిచ్చిన మంత్రి లోకేష్ ఈనాడు మీటర్లను బిగించాలని ఆదేశాలు ఇవ్వడంతో పాటు స్మార్ట్ మీటర్ల ఒప్పందాలను రద్దు చేయకుండా వాటిని కొనసాగించడం రాష్ట్ర ప్రజలను నమ్మక ద్రోహం చేయడమే అవుతుందన్నారు.
రద్దు చేయాలి ప్రజలపై పెనుభారంగా మోపే కరెంటు ఛార్జీలను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ విధానాన్ని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ విధానాన్ని వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
మంత్రి గారు ఏం చేస్తున్నారు అనేది మేము అడుగుతున్నాము. ఈ ఈ స్మార్ట్ మీటర్లు బిగించేది కూడా ఆదానీ కంపెనీ వాళ్ళు వచ్చి దొంగ చాటుగా ఇళ్ళకి, ఆఫీసులకి, షాపులకి బిగించేసి వెళ్ళిపోతున్నారు. మన ఇంట్లో ఏదైనా పరికరం బిగించాలి అంటే ఆ ఇంటి యజమాని ఆ అనుమతి అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ ఈ రోజు అలా తీసుకోవట్లేదు. దొంగ చాటుగా వచ్చి ఇద్దరు మనుషులు ఈ స్మార్ట్ మీటర్లను బిగించి వెళ్ళటము ఎంతవరకు సమంజసము అని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఇవే కాకుండా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేశారు. మరి ముఖ్యమంత్రి గారికి గుర్తుందో లేదో మాకైతే తెలియట్లేదు. రెండు వేల సంవత్సరంలో ఈ ఉద్య విద్యుత్ ఉద్యమం ద్వారానే ఆయన అప్పుడు ఓటమి పాలయ్యాడు. విద్యుత్ ఉద్యమం ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.